పూజా కార్యక్రమం అయిపోయింది. చూడండి, పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అలాగే గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, అలాగే కొండ మీద నాయనగారు అయినటువంటి కబడ్డీ ట్రైల్ వేస్తారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ప్రోగ్రాం చాలా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మా ఊరు ప్రజలు, మా ఊరు గ్రామ రైతులు, అలాగే గ్రామ ప్రజలు, పెద్దలు చూడండి అట్టహాసంగా ప్రారంభమవుతున్నాయి కబడ్డీ పోటీలు. చూడండి,
హలో,
రెడీ.
శ్రీ శ్రీ పంచలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన దాతలు కేశమ్మ గారి వెంకటేష్, బిడిగేరి సర్పంచ్, వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు పదహైదు వేల పదహారులు. శ్రీ బీలారి సోమన్న గారు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ బినిగేరి ఐదు వేల పదహారులు.
చూడండి ఫ్రెండ్స్, మొదటి రైడ్ స్టార్ట్ అయింది.
బినిగేరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఐదు వేల పదహారులు. శ్రీ బినిగేరి రైతు మిత్రులు కండ చిన్న నారాయణ గారు, చిగిలి వీరేష్ గారు, షికారు చిన్న వీరేష్ గారు ఐదు వేల పదహారులు.
మా ఊరు ఎంపీటీసీ అయినటువంటి సోమన్న మామ గారు రైడ్కి వెళ్ళారు.
శ్రీ అరవింద్ కుమార్ జనసేన పార్టీ ఐదు వేల పదహారులు.
చూడండి,
శ్రీ నాయుడు వైఎస్ఆర్సీపీ అలిగేరి సర్పంచ్ మూడు వేల పదహారులు. అర్పణ నరసప్ప బీజేపీ ఆస్పరి మండల అధ్యక్షుడు సినిగేరి మూడు వేల పదహారులు.
ఇప్పుడు మా వెంకటేశ్ మామ రైడ్కి వెళ్ళినాడు. చూడండి,
Peddinti Thimmappa son of B Ramanna Binigeri మూడు వేల పదహారులు. శ్రీ సీనియర్ నాయకుడు రెండు వేల పదహారులు.
వచ్చిన రైడ్ సక్సెస్ అయింది.
ఫర్నిచర్ దాత శంకరవన్న నాగేష్ గారు స్థలం దాత.
రండి రండి రావాలా.
బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి పదహైదు వేల పదహారులు, రెండో బహుమతి పదివేల పదహారులు, మూడో బహుమతి ఎనిమిది వేల పదహారులు, నాలుగో బహుమతి ఐదు వేల పదహారులు.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేది ఓబ్లేష్ ఈ అబ్బాయే. చూడండి, మన
Agency T Srinivasulu son of T Tayanna, B Obulesh Suri Vijay Dhanunjaya.
ఇప్పుడు మా Nallareddy మామ రైడ్కి వెళ్ళాడు. పట్టుకోవాలా.
Kabaddi పోటీలు ప్రారంభం జరుగుతున్నాయి. ఇంకా కొద్దిసేపట్లో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
నైన్ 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 వచ్చిన ఇప్పుడు బీజేపీ మండల అధ్యక్షుడైన నరసప్పన్న రైడ్కి వచ్చినాడు. ఫోన్ ఫోన్ లోపల పెట్టుకోవాలి కదా. ఏసిరి పట్టేసిరి. నైన్ నైన్ గారు ఫ్రెండ్స్ క్యాజువల్గా ఆడినారు మొత్తం మా గ్రామ పెద్దలు అలాగే అందరూ. చూడండి ఇప్పుడంతా వచ్చినారు కదా, ఫోటో తీసుకుంటారు చూడండి. అలాగే మా గ్రామ ఎంపీటీసీ అయినటువంటి సోమన్న మామ గారు అందరూ వచ్చినారు చూడండి. మా గ్రామం నాయన గారు ఒకే ఒక్కరు మా శ్రీనివాసుల నాయన గారు ఇక్కడ రావడం మా అదృష్టం, మేము చేసుకున్న పుణ్యము. ఈ ఈ పిల్లలే ఇక్కడ కబడ్డీ ఆర్గనైజ్ చేసేది. విజయ్, ఓబులేషు వచ్చినారు ఆడిపించడానికి. ఓకే జన బాగా ఆడిపోయండి. ఓకే ఫ్రెండ్స్, కోట్లకి చూడండి ఫ్రెండ్స్, కమాన్. ఇంకోటి బాగా ఆడండి, కొట్లాడండి కదండి, సంతోషంగా ఆడండి, సరేనా? ప్రతి ఒక్కటి మంచిగా తీసుకోవాలి. ఆ టెంకాయ షిప్లు అవి తీసేయండి, అవి అవి తీసుకోండి అవి. హాయ్ హాయ్, బాగున్నా, బాగున్నాం బాగున్నాం, బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఊరు జట్టు. యాది మీ టీం పేరు ఏం పేరు?
మొదటి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
రాయల్. నిలబడండి నిలబడండి.
వాల్మీకి యూత్ వర్సెస్ జయ స్టార్ట్ అవుతుంది.
మీ పేరు చెప్పు. మునేంద్ర. రాలే అన్న పేరు? శ్రీధర్, పవన్, లక్ష్మీ నరసింహ. రండి సార్ దగ్గర రండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. కూర్చోమమ్మా.
వాల్మీకి కింగ్స్ జై హనుమాన్ మొదటి మ్యాచ్ జరుగుతున్నది. శ్రీ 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 పంచలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్
మన గ్రామ పెద్దలు, గ్రామ రైతులు, మన గ్రామ యువకులు ఎంత ఉత్సాహంగా ఉన్న జరుగుతాయి.
బినిగేరి యూత్ మొదటి మ్యాచ్ జరుగుతున్నది.
ఇప్పుడు రెండు టీం కెప్టెన్స్ వచ్చి టాస్ ఎగరేస్తారు. ఎవరు గెలుస్తారో చూద్దాం. చాలా ఉంటే మా ఊరు పిల్లలవే కాబట్టి ఒకరికొకరు గొడవ పడకుండా చాలా సంతోషంగా ఒక గేమ్ను ఆటలాగా తీసుకోవాలి మీరు.
Voting captains.
రండి. చైనాలు గీనాలు. మా శ్రీగిరి క్షేత్రం కొండ మీద నాయన గారు అయినటువంటి శ్రీనివాసుల నాయన గారు టాస్ ఎగరేస్తున్నారు. చూడండి, ప్లేయర్స్ని పరిచయం చేయండి. ఒక సైడ్ నుంచి రండి. రే నువ్వు మైక్ మైక్ పట్టుకోపారా, నువ్వు చదువుతూనే ఉండాలి నువ్వు పోయేంత వరకు.
బహుమతులు: ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల పదహారులు, సెకండ్ ప్రైజ్ పదివేల పదహారులు, మూడవ ప్రైజ్ ఎనిమిది వేల పదహారులు, నాలుగవ ప్రైజ్ ఐదు వేల పదహారులు.
చూడండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పాలా? మా శ్రీనివాసుల నాయన గారు, అలాగే మా బినిగేరి సర్పంచ్ అయినటువంటి వెంకటేష్ మామ గారు, అలాగే వైఎస్ఆర్సిపి వెంకటేష్ మామ గారు పిల్లల్ని పరిచయం చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మా సార్ వాళ్ళు పత్తికొండ నుంచి పీటీ సార్ వాళ్ళు వచ్చినారు. నల్లరెడ్డి మామ. ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నారో పిల్లలు. చదువుకోవాలి సార్, చదువుతూ వాళ్ళు పోయేంత వరకు చదువుతూనే ఉండాలి నువ్వు. Both team captains
Shri Shri Panchalingeshwara Swamy Mahashivratri సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు టాస్ చేస్తున్నారు.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కెప్టెన్ రెండు టీంలకు టాస్ ఎగరేస్తున్నారు. శ్రీగిరి క్షేత్రం శ్రీ శ్రీనివాసుల నాయన గారు చేతుల మీదుగా టాస్ వేయడం జరుగుతుంది. టాస్ head, toss win by
ఇందుకు సహకరించిన కబడ్డీకి పోటీలకు సహకరించిన దాతలు కేశమ్మ గారి వెంకటేష్, Binigeri sarpanch, YSRCP యువ నాయకుడు పదహైదు వేల పదహారులు.
team. టీం పేరే పేరు గట్టి తప్ప.
శ్రీ డీలారి సోమన్న గారు YSRCP ఎంపీటీసీ బినిగేరి ఐదు వేల పదహారులు.
Toss win by Valmiki team. Choice ఏమి? కోటా రైడా? కోటు, Choice court.
Binigeri YSRCP సీనియర్ నాయకులు ఐదు వేల పదహారులు.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలే ఆర్గనైజ్ చేసేది.
శ్రీ బినిగేరి రైతు మిత్రులు కంగ చిన్ననారాయణ గారు, చిగిలి వీరేష్ గారు, షికారు చిన్న వీరేష్ గారు ఐదు వేల పదహారులు.
గోవిందరాజులు, రంగస్వామి, విజయ్, జన. హాయ్ చెప్పండి.
శ్రీ అరవింద్ కుమార్ జనసేన పార్టీ మండల అధ్యక్షుడు ఆస్పరి ఐదు వేల పదహారులు.
చూడండి ఫ్రెండ్స్,
శ్రీ నాయుడు సన్ ఆఫ్ బినిగేరి రామన్న మూడు వేల పదహారులు.
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ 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 మినిట్స్ పిల్లలు అనేందుకు ఐదు ఐదు నిమిషాలు పెట్టడం జరిగింది.
అర్జన్న సోమన్న గారు టీడీపీ యువ నాయకుడు బినిగేరి మూడు వేల పదహారులు. శ్రీ గూని రంగయ్య గారి శ్రీనివాసులు టీడీపీ సీనియర్ నాయకులు రెండు వేల పదహారులు.
ప్రతి సంవత్సరం మాకు ఇలాగే సహకరించాలని మా గ్రామానికి ప్రతి ఒక్కరూ దాతలుగా రావాలని ముందుకు కోరుకుంటున్నాము.
గాయత్రి ట్రేడర్స్ ఫర్నిచర్ దాత చంద్రబండ నాగేష్ గారు, గుండాల పెద్ద గారు స్థలం దాత.
రెండవ రైడు
బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి ఐదు వేల పదహారులు, రెండో బహుమతి పదివేల పదహారులు, మూడో బహుమతి ఎనిమిది వేల పదహారులు, నాలుగో బహుమతి ఐదు వేల పదహారులు. పాంప్లెట్ దాత Nandu agency Talari Srinivasulu son of Talari Tayanna. Organisers వచ్చేసి చందు, బి ఓబ్లేష్, సూరి, గోవిందు, జనార్దన్, రంగస్వామి, విజయ్, ధనుంజయ.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఆడుతున్నారు.
కబడ్డీ పోటీలు స్టార్ట్ అవుతుంది. మొదటి మ్యాచ్
ఓబ్లేష్, వచ్చిన టీంలో పేర్లు రాపించుకోమని చెప్పు.
టీంలు ఏమన్నా వచ్చింటే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. టీం ప్లేయర్లకు బయట నుంచి వచ్చిన కొత్త టీంలు ఏమన్నా ఉంటే ఇక్కడ మైక్ టెస్ట్ టీంలు నమోదు చేసుకోండి.
Raider out, point Valmiki team. దాతలు మా గ్రామానికి ప్రతి సంవత్సరం ఇలాగే ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. Raider out. చాలా చక్కగా ఆడుతున్నారు మా బినిగేరి పిల్లలు. Raider safe.
Hello hello లేయల్లా
తీసుకో, లోపల తీసుకో.
రైడర్ అవుట్. యాది టీం పేరు? వాల్మీకి కింగ్స్ రెండు పాయింట్లు, జై హనుమాన్ రెండు పాయింట్లు.
ఏ శ్రీధర్ రా.
పవన్ రెడీ పోతున్నాడు.
Touch point, very good.
జై హనుమాన్ రెండు.
Okay okay okay
Raider safe. జై హనుమాన్.
friends చూడండి,
వాల్మీకి కింగ్స్ రెండు.
ప్రతి సంవత్సరం ఇలాగే మా గ్రామ ప్రజలు దాతలు సహకరించాలి, ఇలాగే మాకు క్రీడలను ప్రోత్సహించాలి.
Raider out,
కబడ్డీ ఒక్కటే కాదు, ఇంకా మిగతా క్రీడలను ముందరకు కూడా దాతలు రావాలి.
raider out.
ఏరే టీం రెడీ?
జై
ఎవరిని క్లియర్గా కనపడతారా రే? కొత్త పిల్లడా? హాఫ్ టైం పూర్తి అయ్యేసరికి స్కోర్ చెప్పమ్మా.
జై హనుమాన్ ఆరు, వాల్మీకి కింగ్స్ నాలుగు పాయింట్లు.
Second half first raid start అయింది. ఇటు sir.
Raider safe. Valmiki Kings ఐదు పాయింట్లు, జై హనుమాన్ ఆరు.
వచ్చేసిందంటే క్యాక్ పుల్ అంటే కరుసుకోవాలంటే కరుసుకుందిలే.
Raider out, raider out, raider out.
ఏ
బోలా.
నల్లరెడ్డి బాబు ఫుల్ హుషారుంటాడు.
జై హనుమాన్ ఆరు, వాల్మీకి కింగ్స్ ఆరు పాయింట్లు. నిదానం నిదా ఏయ్
స్లో స్లో,
కొత్త టీంలు ఏమన్నా ఉంటే ఇక్కడ వచ్చి పేర్లు నమోదు చేయాలని కోరుతున్నాం. వాల్మీకి కింగ్స్ ఏడు పాయింట్లు, జై హనుమాన్ ఆరు.
ఒక్క పాయింటే తేడా ఉండేది. ఇద్దరిని ఇద్దరిని వేసుకుని వాళ్ళు, ఇద్దరిని వేసుకుని వాళ్ళ. Bonus
sir చూడండి sir bonus. Raider safe
bonus plus one point raider safe.
bonus plus point రెండు పాయింట్లు.
ఐస్ కీరోల్ని దావ కడ్డంగా పెట్టద్దని చెప్పు.
జై హనుమాన్ ఎనిమిది, వాల్మీకి ఏడు.
సైడ్కి పెట్టుకోమని, సైడ్కి.
Time up.
Come on come on come on. Bonus boy వచ్చినాడు, బోనస్ బాయ్నే పట్టుకోవాలి మీరా. బోనస్ బాయ్నే. బోనస్ లేదు, ఐదు మందే ఉన్నారు. గమనించాలి, గమనించాలి నువ్వు.
Raider safe. జై హనుమాన్ తొమ్మిది, వాల్మీకి కింగ్స్ ఏడు. Last two minutes. Valmiki Kings ఎనిమిది, జై హనుమాన్ తొమ్మిది.
ఉపేంద్ర ఎత్తుకెళ్ళాలి, ఇద్దరిని ఎత్తుకెళ్ళాలి.
లెగ్గు పట్టుకో, లెగ్గు పట్టుకో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
Raider safe, raider safe, raider safe.
ఎంతమంది ఎంతమంది
Two points.
వచ్చా వచ్చా. Bonus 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 bonus. రెండు బోనస్లు, రెండు బోనస్లు.
Last one minute.
Bonus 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 bonus. వేసిరి bonus, వేసిరి వేసిరి.
Raider out, raider out. నేతలన్నే ఎన్ని పాయింట్?
హలో శ్రీ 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 పంచలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్ బినిగేరి గ్రామము, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా సందర్భంగా శ్రీ మహాశివరాత్రి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ శ్రీ శ్రీనివాసుల నాయన గారు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది. కావున ఎవరైనా టీంలు వచ్చింటే ఇక్కడికి వచ్చి స్టేజ్ దగ్గరకు వచ్చి పేర్లు రాపించవలసిందిగా తెలియజేయడం జరిగింది. రైతు మిత్రులు కంద చిన్న నారాయణ, అలాగే చిగిలి వీరేషు, అలాగే షికారి చిన్న వీరేషు ముగ్గురు కలిసి రైతు మిత్రులు ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవనీయులు.
బహుమతి పదహైదు వేల పదహారులు, రెండవ బహుమతి పదివేల పదహారులు, మూడవ బహుమతి ఎనిమిది వేల పదహారులు, నాలుగవ బహుమతి ఐదు వేల పదహారులు. అలాగే ఇక్కడ శ్రీగిరి క్షేత్రంలో కొండపైన క్రీడాకారులు ఎంతమంది వస్తే అంతమందికి భోజనం వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మా క్రీడాకారుల తరపున కొండ మీద నాయన గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే పిక్చర్ వేయడానికి రెడీగా ఉన్నాము స్టేజ్ దగ్గర. టీమ్ కెప్టెన్స్ అందరూ స్టేజ్ దగ్గర రావాలని తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మా గ్రామానికి క్రీడల్లో ప్రోత్సహించినటువంటి మా దాతలకు పేరు పేరున గ్రామం తరపున, అలాగే మా క్రీడాకారుల తరపున, మా యూత్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే ముందుకు రావాలని తెలియజేస్తున్నాను.